హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే నా స్టైల్లో పప్పు ఎలా చేస్తాను చూపించబోతున్నానండి. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇలా కందిపప్పును తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఎసురుకి ఎన్ని వాటర్ పోసుకుంటామో చూసుకొని అన్ని వాటర్ అయితే పోసుకొని లిడ్తో దాన్ని క్లోజ్ చేసేసి గ్యాస్ స్టవ్ వెలిగించేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు, ఫస్ట్ ఒక విజిల్ ఏమో హై ఫ్లేమ్ మీద వచ్చేంత వరకు పెట్టుకోవాలి, ఒక విజిల్ వచ్చే వరకు. నెక్స్ట్ టూ విజిల్స్ ఏమో లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూసారు కదా, పప్పు అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఇందులో మీకు ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి ఒక వాండీ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని తిరగమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరగమాత గింజలు బాగా వేగిన తరువాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి కొన్ని చిన్నులపాయ అయితే వేసుకోవాలి. చిన్నులపాయని దంచైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా కొంచెం ఘాట్లులాగా పెట్టైనా వేసుకోవచ్చు. అవి బాగానే వేగుతాయి అన్నమాట. దాని తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని పొడుగ్గా కోసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే ఏంటంటే పప్పులో టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చూశారు కదా, ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గుతున్నాయి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా క్విక్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొన్ని ఉప్పు మిరగాయలు అంటారు కదా, అవి వేసుకోవచ్చు. మీ దగ్గర ఉప్పు మిరగాయలు లేకపోతే ఎండు మిరగాయలైనా వేసుకోవచ్చు. ఇందులో ఒక టమాటో యాడ్ చేసినా కూడా బాగానే ఉంటుందండి. నేనైతే టమాటో స్కిప్ చేశాను, కొంచెం తినను కాబట్టి. ఈ టమా ఇప్పుడు ఈ పోపు అంతా అయిపోయిన తర్వాత కొంచెం పప్పులో వేసుకొని తిప్పేసుకుంటే ఎంతో రుచికరమైన పప్పు అనేది అయిపోతుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఒకసారి చూసేసి ఈజీగా చేసేస్తారనమాట. ఇలాంటి మరిన్ని వంటల వీడియోలు, టెంపుల్స్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.